రండి ఈ ఏరియాలో ఇదే బాగా ఎత్తైన చోటు రండి ఇదో మాట పరిసక నిజంగానే తీసుకొచ్చేటివేనా ఊరికుంటే మీరే ఉన్నారు చెప్తాను కదా రండి టోటల్ సిటీ చూడండి ఎంత పెద్ద ఊరు ఇక్కడి నుంచి చూస్తే బుజ్జిదిగా లేదు మన ప్రాబ్లమ్స్ కూడా అంతేనండి దగ్గర నుంచి చూస్తే పెద్దవిలా ఉంటాయి దూరం నుంచి చూస్తే చిన్నవిలా ఉంటాయి వచ్చే ధరలో చూసారుగా ఎన్ని అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయో లైఫ్ కూడా అంతేనండి ఆ మాత్రానికే చేస్తానని మాట్లాడితే ఎలాగండి ఏదో ప్రాబ్లంలో ఉన్నారని అర్థమైంది అది ఏంటో తెలియట్లేదు నేను ఏవైనా చేయగలను అనుకుంటే చెప్పండి చేస్తాను నమ్మకం ఉంటేనే ఏంటండి లేదా నన్ను బాంబే దాకా డ్రాప్ చేస్తారా బాంబేనా ప్లీజ్ అమ్మ మోహన్ చూస్తే ఎవరికీ ద్రోహం చేయాలనిపించదు మా నాన్న ఎలా చేస్తారని కళలో కూడా ఊహించుండదు పైగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు మా అమ్మ మంచితనానికి తగిన మనిషి కాదు ఆయన హైదరాబాద్లో మా నాన్న ఒక చిన్న బిల్డర్గా మొదలెట్టి తన బిజినెస్ని డెవలప్ చేస్తూ ఒక మంచి పొజిషన్కి వచ్చారు అప్పుడు మా నాన్న లైఫ్లో ఇంకో అమ్మాయి క్రాస్ అయింది నాన్న చేసిన తప్పులన్నీ తెలియనట్టే ఉండిపోయింది అదే అమ్మ చేసిన పెద్ద తప్పు అది అలసిగా తీసుకుని నాన్న ఇంకా రెచ్చిపోయారు ఒకరోజు మా నాన్న ఇంటికి వచ్చారు ఆవిడ తమ్ముడిని నేను పెళ్లి చేసుకోవాలని చెప్పారు అమ్మ ఒప్పుకోలేదు పెద్ద గొడవైంది నాన్న చేజేసుకున్నారు ఆ బాధతో అలా పడుకుంది అంతే ఆ తర్వాత లేవలేదు అమ్మ పోయిన తర్వాత నన్ను వాళ్ళ అదుపులో పెట్టుకోవాలని ట్రై చేశారు అప్పుడు నాకు అనిపించింది ఆ ఊళ్ళో ఉండకూడదని నాకంటూ ఇల్లు ఉద్యోగం కావాలని ఇంట్లోంచి వచ్చేశాను బెంగళూరులో ఉంటూ జాబ్ కోసం ట్రై చేశాను అక్కడికి నన్ను వెతుకుంటూ ఈ జయరామన్ వచ్చేశాడు మా నాన్న పార్ట్నర్ ప్రాపర్టీ మొత్తం వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేసేస్తే నాకేం ప్రాబ్లం ఉండదన్నారు నేను నమ్మాను కానీ వెళ్ళేప్పుడే తెలిసింది వాళ్ళు తీసుకెళ్లేది ప్రాపర్టీ రిజిస్ట్రేషన్కి కాదు మ్యారేజ్ రిజిస్ట్రేషన్కి అతన్ని వదిలించుకోవడానికి పెట్రోల్ బంక్లో ఒక ఛాన్స్ దొరికింది అందుకే మీతో ఇలా వచ్చేశాను ఇప్పుడు బాంబేలో ఉన్న మా అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నాను చెప్పరా రే ఆఫీస్లో ఉన్నావా ముఖ్యమైన విషయం రా ఇందాకే నాకు తన కథ అంతా చెప్పిందిరా ఏవేవో చెప్పింది తన ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పింది నాకేం ఎక్కలేదు చివరికో మాటందిరా ఇంట్లో చూసిన సంబంధం నచ్చకే వచ్చేసిందట చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నా రోడ్డు క్లియర్ అయిపోయినట్టే రేయ్ తెగ ఫీల్ అయిపోకు తనకి పెళ్ళంటే ఇష్టం లేదందు లైఫ్ లో లవ్ గివ్ ఉండొచ్చేమో అది కనుక్కో కాసేపు కూడా హ్యాపీగా ఉంటుంది వరే నీకు అసలు మంచి మాటలే రావా పెట్టే చేస్తాను సరే పెళ్ళంటే ఇష్టం లేదు లైఫ్ లో ఇంకేమైనా ఏంటి లవ్ అలాంటిదేమైనా చాచా అలాంటిదేమీ లేదు కానీ ఎలాంటి వాడు నాకు లైఫ్ పార్ట్నర్ గా రావాలని మాత్రం ఒక ఐడియా ఉంది ఎలాంటి వాడు ఫస్ట్ జాబ్ తర్వాత నాకు చూడగానే తెలిసిపోతుంది అండి తెలుస్తుందండి వేసుకునే డ్రెస్ మాట్లాడే మాటలు చూపును బట్టి కూడా ఈజీగా చెప్పవచ్చు ఒక మనిషి ఎలాంటి వాడో సింపుల్గా చెప్పాలంటే మనం పెట్టుకునే రింగ్ టోన్ కూడా చెప్పేస్తుంది మనం ఎలాంటి వాళ్ళమో కట్ చేయడం ఎందుకు పర్వాలేదు మాట్లాడండి మాట్లాడడానికి ఏం లేదండి రండి తిందాం లేదు నాకు ఇప్పుడు ఆకలేదు మీకు ఆకలేకపోవచ్చు నా కంపెనీ వచ్చుగా ఏం వన్ గీ రోస్ట్ ఓకే సార్ గీ రోస్ట్ అంటే ఫుల్గా నెయ్యి పోసేయడం కాదు దోశని దోరగా రోస్ట్ చేసి లైట్గా నెయ్యి వేస్తే సరిపోతుంది ఇప్పుడే చెప్తున్నా దోశ తిప్పి వేయకూడదు వన్ సైడే కాల్చాలి ఓకే సార్ మినీ ఇడ్లీ ఉందా ఇదే సార్ వన్ ప్లేట్ ఓకే సార్ ఎందుకు తొందర కరోడా ఉందా ఇదే సార్ వన్ ప్లేట్ బరేం బేక్ సార్ అంతే థ్యాంక్ యూ సార్ మినరల్ వాటర్ ఇడ్లీ రోస్ట్ ఓకే ఏదో మాట వరుస కొద్దన్నాను మళ్ళీ తింటావా అని ఒక మాట కూడా అడగరా హలో ఇవన్నీ ఆర్డర్ చేసింది మీకోసమే తినండి ఏదో మొహమ్మాటానికి ఆకలేదని చెప్పారే కానీ మీ కళ్ళల్లో కనిపించిందండి తినండి చాలా ముందు తినండి మెల్లిగా మెల్లిగా చెప్పొచ్చు కదా నేను చెప్తాను మీరు తినండి హలో ఒక ప్లేన్ దోస అంతే మరి ఆకలి లేకపోతేనే ఇలా తింటున్నారు మంచి ఆకలి మీద ఉంటే ఎలా తింటారా అని దృష్టి పెట్టుకోండి అన్ని లెక్కలో రాసుకోండి సారీ మీకా పర్లేదు మీద చెప్తాను లేదు పర్లేదు మీరు తినండి అదేనండి అందాక మీ లైఫ్ పర్నర్ గురించి ఏదో చెప్పారు కదా నాకెందుకో మీరు చెప్పిన పోలికలన్నీ వీటిలో కనిపిస్తున్నాయి కరెక్టాన్ మినిట్ ఏమండి మీ వాడే అడ్డంగా ఉన్నాడు हाय uh, क्या है कि मेरी गाड़ी चल नहीं रही और uh, मेरा ऑफिस हाईवे पर ही है क्या आप मुझे छोड़ सकते हैं प्लीज अर्द्धगाला uh, अधि ऑन द वे लो ड्रॉप चाहिए कल रात नड़कुतुनारु तो बंडी के तो प्रॉब्लम अट्टा हम्म ओह थैंक यू थैंक यू मुंडो मुंडो ओह या थैंक यू ए नाइस कार रियली नाइस Hi, I'm Mahesh Vinayak. And you are? Charu. Mm -hmm. Charu. Nice name. Charu. Coke. Mm -hmm. <laughs> so, where are you coming from? Uh, Bangalore. Bangalore. Okay. And so, uh, where are you going? Bombay. Mumbai! Mumbai! I love Mumbai. I was born and brought up there, you know. Always something new about Mumbai. So, what do you do? Mm, uh, searching for a job. Searching for a job. Mm. And uh, what are your educational qualifications? Uh, B.I.T. B.I.T. Hey, hey, I'm a B.I.T. You know what? I work in a company very close by. It's called The Origin. Submit your CV and I'm sure I can get you a job. <laughs> oh. Hey, hey, what are you doing man? Speedbreaker, breaker, speed breaker. Speed breaker, speed breaker. Watch the road, yeah? What kind of a driver do you have, yeah? You're a beautiful looking girl, you're unknown to him. You should be more careful, yeah? Hey, so, uh, you say you're a BIT pass and all, huh? But, uh, you look like sweet 16. <laughs> hey, you look really young, huh? Well, uh, hey, you know what? Guess my age. Come on. Come on, guess it. I'm a sweet, handsome, good looking guy. Come on! Mm -hmm. No? No problem. <laughs> oh. Hey! Hey, what are you doing, man? డాగ్ డాగ్ వాట్ డాగ్ డాగ్ కుక్కడ్ వచ్చింది హే వాట్ ఎవర్ మ్యాన్ హే లిసన్ మై లైఫ్ ఇస్ మోర్ ఇంపార్టెంట్ దెన్ ద డాగ్స్ లైఫ్ సో బీ కేర్ఫుల్ అంత స్పీడ్ ఎందుకు కొంచెం మెల్లిగా వెళ్ళండి యు షుడ్ లిసన్ హ యా దట్స్ వాట్ ఐ'మ్ సేయింగ్ టు హిమ్ హే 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 స్టాప్ హియర్ స్టాప్ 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 జస్ట్ పుల్ ఓవర్ రైట్ జస్ట్ స్టాప్ వచ్చేసిందా నేను తోసి పారద్దాం అనుకున్నా oh thank you <laughs> Yeah. Uh, excuse me please when you shift inside you know uh, i just had to sit in the back you know because he's such a dangerous driver hey you just drive drive yeah you know i was <laughs> come on don't stare at me drive yeah. So, i was saying that i'm so much more safer in the back with you this driver is so jerky so jerky mm -hmm. so um, what star sign are you Capricorn. Capricorn! Even I am a Capricorn! Capricorn and Capricorn. So nice, so nice. What a good match, no? See what luck. speedy me, a Hey, what's going on, man? Hey, what's <laughs> going <laughs> on, man? Hey, how much time, huh? Half an hour. No problem. I'm talking to her. You do your work, okay? Huh? Eat up, bah. Mm -hmm. Hello. Yeah. Half day. Half day? Huh? No, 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 no. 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 Uh, I'm a very busy man. No, no, no. Huh? Uh, hey, mm -hmm. my God. Call mm -hmm. me, okay? Call me, call me. Mm -hmm. Alright, bye. That's enough. Come on. Bye. Come huh? on. Okay. Bye. Bye. But, <laughs> okay. Okay. <laughs> <laughs>

వాడు మీకు నచ్చలేదా అసలు అర్థమే కాలేదు